Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామంలో వేంచేసి ఉన్న పెద్ద రామాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్న ఇంద్రగంటి సుందరరామయ్య శర్మపై దాడి చేసిన అదే గ్రామానికి చెందిన కొండమూరి శివపై చర్యలు తీసుకోవాలని తాళ్ళరేవు మండలం బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కోరంగి ఎస్ఐ సత్యనారాయణకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నాయకులు వేలూరి కాశీబాబు, మర్ల ఫణి శర్మలు మాట్లాడుతూ ఒక ఆలయంలో దైవారాయణ చేసుకునే బ్రాహ్మణుణ్ణి కొడవలితో దాడి చేసి గాయపరిచి ఆయనపై హత్యాయత్నం చేసిన శివపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చూసుకొని వాళ్ళు వాడిని కూడా ఇమ్మీడియట్ తీసుకొచ్చి ఇప్పుడే కేసు కట్టి, నిన్నే కేసు కట్టేసి అరెస్ట్ చేసి ఇప్పుడు జైలు పంపించేసామండి.
అదే సార్, మీరు చేసిన దాన్ని కృతజ్ఞతలు తెలుపుతూనే ఆ నిందితుడికి కూడా మీరు ఫాలోఅప్ చేస్తూ కఠిన శిక్ష పడేలా చూడడమే కాకుండా బాధితుడికి కూడా సరైన న్యాయం జరిగేలాగా.
కాదండి, ఇమ్మీడియట్గా మేము ఇప్పుడు ఇరవై నాలుగు గంటలలోపే మేము అరెస్ట్ చేసి పంపించేసామండి.
అవును సార్,
ఇప్పుడు జైలు పంపించేసామండి.
అలాగే అతనికి శిక్ష పడేటట్లుగా మీరు చేయడం, అలాగే బాధితుడికి కూడా కాస్త న్యాయం జరిగేటట్లుగా మీ వంతు సహకారం మీరు అందించాలని చెప్పి మా అందరం కూడా. అయ్యా రండి గురుగారు,
ఆయ్.
మీకు తెలియని విషయం కాదండి, కులబలం తక్కువ, ధనబలం తక్కువ, ఈ రెండు మీరు దృష్టిలో పెట్టుకోండి
ఒక్కసారి అన్నీ మీకు తెలియదు. ఆయన కాస్తంత నిరుపేద, ఆ నిరుపేద అర్చకునకు
వద్దులండి,
నిందితుడికి న్యాయం జరగాలి, నిందితుడికి కఠిన శిక్ష జరిగేటట్లుగా మీ సహకారం అందించాలి.
అలాగే తప్పకుండా.
అయ్యా ధన్యవాదాలు.
మా తరఫున మేము కేసు కట్టిన వెంటనే ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేసి జైలు పంపించేసామండి.
అవును సార్, తమరు ఎక్కడున్నా సరే దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు, చూశాను అదంతా కూడా.
సార్. అది అటెంప్ట్ మర్డర్ చేసి సైకలాజికల్ అంటే అది ఎలాగంటే ఊళ్ళో అందరూ కూడా.